అమరావతి మహిళలపై కొమ్మినేని శ్రీనివాసరావు, కృష్ణంరాజు మాట్లాడిన మాటలకు రాష్ట్రమంతా అగ్గిమీద గుగ్గిలమవుతున్న మహిళలు. అమరావతిలో ఉన్న మహిళలు వేశ్యులా? అమరావతిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మహిళలు లేరా ఏంటి అంటూ అమలాపురం శాసనసభ్యులు ఐతాబత్తుల ఆనందరావు, పి గన్నవరం శాసనసభ్యులు గిడ్డి సత్యనారాయణ వైఎస్ఆర్ కాంగ్రెస్పై మండిపడ్డారు. ఇలాంటి మాటలు ఎందుకు మాట్లాడుతున్నారో అర్థం కావడం లేదని, కూటమి ప్రభుత్వం అభివృద్ధి పథంలో దూసుకు వెళ్లడం చూడలేకే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కొంతమంది దుష్ప్రచారాలు చేస్తున్నారని మండిపడ్డారు.
సాక్షి టీవీ డిబేట్లో అమరావతి రాజధానిపై దుర్మార్గమైన వ్యాఖ్యలు కృష్ణరాజు అనే వ్యక్తి కొమ్మినేని శ్రీనివాసరావు కలిసి చేయడం జరిగింది. ఇక్కడ మనం గమనించుకుంటే అమరావతి రాజధానిని విధ్వంసం చేయాలని, అమరావతి రాజధానిని నాశనం చేయాలని, అమరావతిని రాజధానిగా లేకుండా చేయాలని వైసీపీ పార్టీ, ఆ పార్టీ ఛానల్ సాక్షి కంకణం కట్టుకుని జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో పనిచేస్తున్నాయి. దాంట్లో భాగంగా అతి దుర్మార్గంగా అమరావతి ప్రాంత ప్రజలందరూ వేశ్యలని, అమరావతి ప్రాంతం అంతా వేశ్యవృత్తిలో ఉందని, అక్కడ HIV ఉందని, అక్కడ అనేక వేలాది వందలాది ఎన్జిఓలు ఆ వేశ్యల కోసం పనిచేస్తున్నాయని, ఒక రాష్ట్ర రాజధానిని 5 కోట్ల మంది ప్రజలు రాజధానిని ఒక వేశ్య రాజధాని ముద్ర వేయటం ప్రపంచంలో ఎక్కడ ఏ పార్టీ ఏ పొలిటీషియన్ అనని విధంగా దుర్మార్గంగా కామెంట్ చేయటం ఇది వైసీపీ పార్టీ జగన్మోహన్ రెడ్డి యొక్క వ్యవస్థల దుష్టత్వానికి నిదర్శనమని తెలియజేసుకుంటూ తీవ్రంగా ఖండిస్తున్నాను. జగన్మోహన్ రెడ్డి గారిని ఒకటే కోరుతున్నాను, ఈరోజు అమరావతి ప్రాంతంలో ఉన్న ప్రజలు అన్ని వర్గాల ప్రజల మీద 5 కోట్ల ఆంధ్రుల రాజధాని ఆంధ్రుల మీద వేశ్య రాజధానిని ముద్రేసినందుకు తక్షణం జగన్మోహన్ రెడ్డి గారు బేషరతుగా రాష్ట్ర ప్రజలకు క్షమాపణ చెప్పాలా. రాష్ట్ర మహిళా కమిషన్ కానీ, రాష్ట్ర ఎస్సీ కమిషన్ కానీ, ప్రెస్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా కానీ వీళ్ళ ముగ్గురు ఈ వ్యాఖ్యల్ని సుమోటుగా తీసుకోవాలా. తీసుకుని ఆ కృష్ణంరాజు మీద, కొమ్మినేని శ్రీనివాసరావు మీద, సాక్షి ఛానల్ మీద తీవ్ర చర్యలు తీసుకోవాలా. ఎందుకంటే ఇలాగే ఉంటే ప్రతి ప్రాంతం మీద, ప్రతి వ్యక్తి మీద, ప్రతి జాతి మీద తోచిన విధంగా కామెంట్లు చేసి అది కూడా నిస్సిగ్గుగా మరి జుగుప్సాకరంగా వినటానికి కూడా సహించిన కామెంట్లు చేస్తూ ఒక ప్రాంత ప్రజల మీద వేశ్యాన్ని ముద్రేసి వేశ్య రాజధాని ముద్రేయటం తీవ్ర నేరము. దీన్ని తీవ్ర నేరంగా పరిగణించి ఒక్క ఈ 3 సంస్థలే కాదు, సుప్రీంకోర్టు, హైకోర్టులు కూడా దీన్ని సుమోటుగా తీసుకోవాలా.
సాక్షి ఛానల్ డిబేట్ కార్యక్రమంలో కృష్ణంరాజు అనే జర్నలిస్టు కొమ్మినేని శ్రీనివాసరావుతో జరిగిన డిబేట్ కార్యక్రమంలో అమరావతి మన రాజధాని అయినటువంటి అమరావతిలో ఉన్నటువంటి మహిళలు అందరూ కూడా అక్కడ వేశ్యలతో సమానంగా పోల్చడం జరిగింది. ఈ వేశ్యలతో పోల్చినటువంటి సందర్భం చాలా అమానుషం అని ఈ సందర్భంగా చెప్తూ, ఇది సాక్షి ఛానల్ వారు ఈ ప్రభుత్వం మీద, ఎన్డీఏ ప్రభుత్వం మీద జల్లుతున్నటువంటి బురద కార్యక్రమం. అయితే అమరావతి ఆ ప్రాంతంలో ఉన్నటువంటి మహిళలందరినీ కూడా వేశ్యలతో పోల్చడం అనేది చాలా అమానుషం. ఎందుకనంటే అక్కడ అన్ని రకాల జనాలు ఉన్నారు. ఆ ప్రాంతంలో ఉన్నటువంటి అన్ని కులాలకు చెందినటువంటి లేడీస్ ఉన్నారు కాబట్టి అందరినీ ఈ విధంగా పోల్చడం అనేది చాలా నిస్సిగ్గుతో కూడినటువంటి విషయం ఇది. చేత వారి మీద తప్పనిసరిగా కఠిన చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఎస్సీ ఎస్టీ కమిషన్ కానీ మహిళా కమిషన్ కానీ దీన్ని సుమోటోగా తీసుకుని వారి మీద తగినటువంటి చర్యలు తీసుకుంటారని నేను కోరుకుంటున్నా. వైఎస్ఆర్సీపీలో కూడా మహిళలు ఉన్నారు, ఆ ప్రాంతంలో కూడా వైఎస్ఆర్సీపీ మహిళలు ఉన్నారు. మరి వాళ్ళని కూడా అందులో కలిపారని నేను భావిస్తున్నాను. చేత వాళ్ళు కూడా స్పందించి దీని మీద ఈ సాక్షి ఛానల్ ఏదైతే ఉందో దాంట్లో డిబేట్లో పాల్గొన్నటువంటి ఈ శ్రీనివాసరావు మీద తప్పనిసరిగా తగిన చర్యలు తీసుకుంటారని నేను కోరుకుంటున్నాను.